రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షులు mahesh kumar goud. అమిత్ షాపై చర్యలు తీసుకునే వరకు కాంగ్రెస్ పోరాటం ఆగదని ఆయన స్పష్టం చేశారు. తమ పార్టీ ఏనాడు అంబేద్కర్ను అవమానించలేదంటూ మహేష్ కుమార్ గౌడ్తో మా ప్రతినిధి రవిచంద్ర ఫేస్ టు ఫేస్.
దేశవ్యాప్తంగా తీవ్ర కలకలం లేపుతున్నాయి amit shah వ్యాఖ్యలు, అంబేద్కర్పై చేసిన వ్యాఖ్యలు. అంటే ఏం ఎందుకు చేశారు అనుకోవచ్చు, అంటే ఏ ఉద్దేశంతో చేశారు అనుకోవచ్చు? మన దగ్గర పీసీసీ అధ్యక్షులు mahesh kumar goud గారు ఉన్నారు. ఎందుకు చేశారు అనుకోవచ్చు?
రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాలని కుట్ర జరుగుతూ ఉంది. మనువాద సంస్కృతిని జోడించి ఆర్ఎస్ఎస్ ఎజెండాని అమర్చి రాజ్యాంగం రాసుకోవాలనుకుంటున్నారు. ఇది సాధ్యం కాదు. ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న ప్రజలు ఎక్కువ సంఖ్యలో ఈ దేశంలో సాధ్యం కాదు. అంబేద్కర్ గారు ఉంచి అనుచిత వ్యాఖ్యలు చేశారంటే ఉద్దేశపూర్వకంగా అంబేద్కర్ యొక్క స్థాయిని తగ్గించే ప్రయత్నంలో భాగంగా చేస్తూ ఉన్నారు. రోజు రోజుకి అంబేద్కర్ ప్రేమ పెరుగుతున్న ఓర్చుకోలేక ఇలాంటి కార్యక్రమాలు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. నిన్న పార్లమెంట్లో చేసిన వ్యాఖ్యలు అది పదకొండు సెకండ్ల పదకొండు నిమిషాల కాదు, చేసిన వ్యాఖ్య అభ్యంతరకరం. అందుకే తక్షణమే amit shah గారిని క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలి.
అంటే
మోడీ గారికి రాజ్యాంగం పెట్టిన నమ్మకం ఉన్నా, అంబేద్కర్ అంటే గౌరవం ఉన్నా ఈ చర్య తీసుకోవాలి.
అంటే బీజేపీ రిజర్వేషన్ల అంశాన్ని కూడా తగ్గించడం, తొలగించే కుట్రలో భాగంగా ఇలాంటి అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొస్తున్నాయి అనుకోవచ్చు.
డెఫినెట్గా ఇవన్నీ కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ఉన్నారు. ఈ దేశ చరిత్రను తిరగరాయాలనుకుంటున్నారు. అది సాధ్యం కాదు.
ఓకే, ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు ఏ సమస్య లేక ఇది పట్టుకొచ్చారు అంటున్నారు.
అభివృద్ధి విషయంలో చాలా సమస్యలు మేము ఛేదిస్తూ ఉన్నాం. పదేళ్ళు అభివృద్ధిని, సంక్షేమాన్ని అటకెక్కించిన కేసీఆర్ నుంచి మేము అధికారం పాలన చేపట్టి ఏడాది లోపల మా మార్కు చూపించగలిగినాం. అది ఉద్యోగాల విషయంలో కావచ్చు, సంక్షేమ విషయంలో కావచ్చు. బీజేపీ వారికి ఏం స్టాండ్ ఉంది తెలంగాణలో? ఎనిమిది పార్లమెంట్ సభ్యులు గెలిపించారు. ఏం చేస్తున్నారు ఢిల్లీలో మీరు? ఎనిమిది పార్లమెంట్ సభ్యులు ఒకరోజు మోడీ దగ్గరికి వెళ్ళి రాష్ట్రానికి రావాల్సిన ప్రజలు అడుగుతా ఉన్నారా? మీకు చిత్తశుద్ధి లేదు, మా చిత్తశుద్ధులు శంకిస్తే ఎట్లా?
మీ వెనకాల ఉన్న బీజేపీ ఎమ్మెల్యేలు అంబేద్కర్ను అవమానించిందే కాంగ్రెస్ వాళ్ళు, ఆయన ఓడించింది కూడా కాంగ్రెస్ వాళ్ళు అప్పట్లో మహారాష్ట్రలో అంటున్నారు.
చరిత్ర తెలవక మాట్లాడుతూ ఉన్నారు. ఆనాడు స్వల్ప మెజారిటీతో అంబేద్కర్ ఓడిపోతే తిరిగి క్యాబినెట్లో తీసుకున్న ఘనత నెహ్రూ గారిది, అది తెలుసుకోవాలి.
రైట్ రైట్ అంటే ఇది పీసీసీ అధ్యక్షులు mahesh kumar goud చెప్పేది. మెల్లమెల్లగా అంబేద్కర్ని ఆ క్రెడిట్ని తగ్గించే కుట్రలు చేస్తున్నారు. అందులో భాగంగా దేశవ్యాప్తంగా ఈ ఆందోళన తీవ్రతరం చేస్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో రవిచంద్ర, inews, Hyderabad.